స్వాతంత్ర సమరయోధుడు శ్రీ ఒడ్డె ఓబన్నగారి జయంతి వేడుకలు కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం రేణికుంట గ్రామంలో సర్పంచ్ ఎలుక ఆంజనేయులు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి మిఠాయిలు పంచారు. ఈ సందర్భంగా సర్పంచ్ మాట్లాడుతూ, బ్రిటిష్ నియంత నిరంకుశత్వాన్ని ఎదిరించిన స్వాతంత్ర సమరయోధుడు, అక్రమ పన్ను వసూళ్లపై తిరుగుబాటు చేసిన ధీశాలి శ్రీ ఒడ్డే ఓబన్నగారని రాయికొట్టే చేతులే అయినా దేశ నిర్మాణానికి బలమైన పునాది వేశారని, ఒడ్డె కులానికి గర్వకారణమైన మహానుభావుడు ఒడ్డె ఓబన్నగారి జ్ఞాపకాలను స్మరించుకుంటూ ఆయన చూపిన శ్రమ మార్గంలో నడవాలని కోరారు. కార్యక్రమంలో సర్పంచ్ ఎలుక ఆంజనేయులు, మాజీ వైస్ ఎంపీపీ ల్యాగల వీరారెడ్డి, ఉప సర్పంచ్ ల్యాగల దేవేందర్ రెడ్డి, వార్డు సభ్యులు తాళ్లపెళ్లి శ్రీనివాస్ గౌడ్, పోతుగంటి అనిల్, బోయిని సంగీత సతీష్, తమ్మనవేని స్వప్నరాములు, గోనెల స్వప్నసది, కుంభం లక్ష్మీ అశోక్, భవాన్ల ప్రవీణ్, బోయిని లావణ్య సతీష్, కురివంశీ, కనపర్తి వెంకటవ్వ చంద్రశేఖర్, బోయిని శంకరయ్య మరియు వడ్డెర సంఘం గ్రామ అధ్యక్షులు పల్లపు ఎలయ్య, సంఘ సభ్యులు బోదాసు తిరుపతి, ప్రవీణ్, శ్రీనివాస్, రవి, లింగయ్య, పల్లపు కొమురయ్య, కుంచం కుమార్, శివరాత్రి, నర్సింగ్, రాజు, తిరుపతి, ప్రశాంత్, చందు, దున్నపోతుల సమ్మయ్య, బాలయ్య తదితరులు పాల్గొన్నారు.